వేదికను అలంకరించిన పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు వివిధ హోదాల్లో నుంచి ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులకి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ముఖ్యులందరికీ, ఇక్కడ నా అన్న చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరికీ కూడా నా నమస్కారం. మరి మీకు గుర్తుంది, నేను మీరందరూ ఆశీర్వదించి నన్ను 2014లో తెలంగాణ వచ్చినప్పుడు మనకి మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడు మీ అందరు కూడా గుర్తుంది. బహుశా ఇక్కడ ఉన్న ప్రతి గ్రామం నుంచి ఆ రోజు నా ఎంబడి ఖమ్మం రోడ్లో పాలేరు వాగు నుంచి మనం అక్కడ కొబ్బరికాయ కొట్టి ఇక్కడ సూర్యాపేట కలెక్టర్ ఆఫీస్ వరకు మనం అందరం కలిసి పాదయాత్ర చేసినాం. మీకు అందరికి కూడా గుర్తుందో లేదో. ఆ రోజు ఏదైతే మనం అనుకున్నామో ఈ ప్రాజెక్ట్కి మనకు మోతే మండలానికి నీళ్లు కావాలి అనే ఏ ఉద్దేశంతో ఆ రోజు మనం పాదయాత్ర చేశామో, మరి ఈ రోజు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చినాక ఇరిగేషన్ శాఖ మంత్రి వారు రావడం మన అదృష్టంగా భావిస్తూ, మరి ఇన్ని వేల ఎకరాలకి దాదాపు 42,000 ఎకరాలకి మనకు నీళ్లు అందిస్తున్నారంటే నిజంగా కూడా మా మోతే మండలం నుంచి వారికి ప్రత్యేకంగా నేను ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అప్పట్లో నాకు గుర్తుంది, సార్ కూడా అడిగితే ఇరిగేషన్ శాఖలో ఎక్కడైనా సరే ఇంజనీర్స్ ఇది ఇంపాసిబుల్ అమ్మా, అక్కడ అయ్యేది కాదు, 2-3 సార్లు ప్రయత్నం చేసినాము కానీ కాలేదు, ఇక్కడికి నీళ్లు తీయడం ఇంపాసిబుల్ అని ఆ రోజు చెప్పిన మాట నాకు గుర్తుంది. కానీ ఈరోజు మళ్ళీ అందరూ ఏకమై మరి సారు పాలేరులో కూడా నీళ్లు తక్కువ కాకుండా మరి ఈ స్కీమ్ తీసుకొచ్చినారంటే నిజంగా కూడా మనందరికీ కూడా అదృష్టం అని భావిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
విషయంలో ఈరోజు అవార్డు పాస్ అయితే రేపు చెక్కులు వచ్చినాయి ఇమ్మీడియట్గా. మరి మీకు ఆ చెక్కులు వస్తాయి. ఆర్డీఓ గారు ఈ భూసేకరణ విషయంలో కాన్సన్ట్రేట్ చేయండి. మరి రైతులను పెద్ద మనుషులందరూ కూర్చోబెట్టి ఈ 109 ఎకరాలు పెద్ద విషయం కాదు, అది తొందరగా చేసేసారు. ఓకే, మరి ఈ నీళ్లు తీసుకొచ్చి 22L కాలువలో 30 కిలోమీటర్లు పొడవునా నీళ్లు ఇవ్వడం జరుగుతుంది.
కాలువపై డెలివరీ పాయింట్ 19 కిలోమీటర్లు రావిపాడు గ్రామంలో. అదేవిధంగా 36L కాలువలో మొత్తం పొడవు 26 కిలోమీటర్లు, 9 కిలోమీటర్ల పాయింట్లో డెలివరీ పాయింట్ ఉంది. మరి ఈ విధంగా ఈ స్కీమ్ని రూపొందించడం జరిగింది. మరి మీ అందరి సహకారంతో మంజూరు చేయించగలిగినాం. తప్పనిసరిగా అందరి సహకారంతో వచ్చే ఎండాకాలం లోప, అంటే ఇప్పుడు పనులు మొదలుపెట్టి భూసేకరణ చేసి వచ్చే ఎండాకాలం పూర్తయ్యే వరకు పనులు పూర్తయ్యే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. ఈ స్కీమ్ గురించి ఇంకా రెండు మూడు వివరాలు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో నేను chief engineer, irrigation department chief ఇంజనీర్గా ఉన్నప్పుడు టోటల్గా మనకి ఎక్కడన్నా నీటి సదుపాయం లేకుండా ఉంది అంటే మోతే, మునగాల, నడిగూడెం మండలాలు మాత్రమే సదుపాయం లేకుండా ఉంది. అయితే ఎస్ఆర్ఎస్పి కాలువల ద్వారా రావాలంటే మనకి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి మన కాలువకి, దాన్ని DBM 71 కాలువ అంటారు, దానికి 346 కిలోమీటర్లు, అంటే సుమారుగా 350 కిలోమీటర్లు నీళ్లు వచ్చిన తర్వాత మళ్ళీ మన కాలువలోకి వచ్చి అక్కడి నుంచి మనకి 50 కిలోమీటర్లు రావాలి. ఈ 22L distributary కానీ 36L distributary కానీ, అంటే almost tail end Sriram Sagar project మొత్తానికి కూడా మనది లాస్ట్లో మోతే మండలం టైలెండ్ పాయింట్ అనమాట. కాబట్టి దీనికి వేరే మార్గం, ఇంకా వేరే అవకాశాలు, నేను వచ్చి 4 ఏళ్ళు అవుతున్నా కూడా ఇది ఎప్పుడు కూడా టైలెండ్ చివరి పోలుకు నీళ్ళు ఎప్పుడు రాలేదు. మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా, ఎంత రాత్రి మళ్ళీ దిగినా కూడా నీళ్ళు వచ్చేవి కాదు. అయితే మన గౌరవ మంత్రివర్యులు రాగానే వెంటనే ఈ స్కీముకి సంబంధించినటువంటి మొత్తం పర్టికులర్స్ అన్ని తయారు చేసి పాలేరు నుంచి లిఫ్ట్ ద్వారా నీళ్ళు వచ్చి ఏర్పాటు చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పాలేరులో కూడా నీళ్లు ఎప్పుడూ నిరంతరాయంగా ఉండటం కోసం మున్నేరు నుంచి పాలేరు కెనాల్ కూడా సపరేట్గా దానికోసం మున్నేరు నుంచి కూడా వాటర్ని డైవర్ట్ చేసి పాలేరుకి పుష్కలంగా ఎప్పుడు కూడా పాలేరులో నీళ్లు లేవు అనే మాట రాకుండా పుష్కలంగా పాలేరులో నీళ్లు ఉండే విధంగా మున్నేరు నుంచి పాలేరుకి నీళ్లు కూడా మళ్ళిస్తున్నారు. ఆ స్కీమ్ కూడా టెండర్ పిలిచారు, ఆ వర్క్ కూడా అవుతుంది. కాబట్టి పాలేరు నీళ్ళు వస్తాయి, మనం పాలేరు నుంచి కూడా మనం లిఫ్ట్ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. పాలేరులో ఎప్పుడు నీళ్లు కూడా ఉంటాయి. ఈ లిఫ్ట్ ద్వారా 46,000 ఎకరాలకి ఎప్పుడు కూడా నీళ్ళ సదుపాయం ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా నిరంతరంగా నీళ్లు వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. ఇదే ఒక ఇదని కాదు సార్, ప్రతిదానికి కూడా ల్యాండ్ ఎక్విజిషన్.